నమస్సుమాంజలి. మనం ఈరోజు గతంలో కూడా ఒక 10-15 రోజుల క్రితం ఇక్కడే కలిసినాం. ఆ రోజు 26 మంది ప్రాణాలు పోతే ఆర్మీకి మద్దతుగా చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇక్కడే కలిసినాం. ఈరోజు దానికి ప్రతీకారంగా ఏ మహిళలైతే సింధూరాన్ని తుడిచిండ్రో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, ఆ సింధూరం పవర్ ఏందో మన భారత ఆర్మీ, భారత నాయకత్వము ఈరోజు చూపించిన సందర్భంగా ఇంకా మరింత ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో భరోసా కల్పించడానికి ఇక్కడికి అందరం రావడం జరిగింది. అందులో మేము డిగ్రీ చదువుతుంటే ఒక స్లోగన్ ఇస్తుంటిమి, "ఎరుపంటే ఎవరికి రా భయం, నా తల్లి నుదుటి సింధూరం" అని. ఆ సింధూరం అనే పేరు వినగానే మాకందరికీ పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. ఓ 20 ఏళ్ల కింద డిగ్రీ చేసినప్పుడు సింధూరం అని పెట్టినాం కదా. మన భారతీయ సాంప్రదాయంలో బొట్టుకు సింధూరానికి హనుమంతుడికి ఎంత లింక్ ఉందో, మన వాయుసేన గాని మన ఆర్మీ గాని ఎంత ప్రతీకారం తీర్చిందో మనం ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. అట్లే కొద్ది మంది శవాల మీద పూలేరుకునే బ్యాచ్ ఎన్ని విమానాలు వాడిండ్రు, ఎన్ని జెట్లు వాడిండ్రు అని మనం కొన్ని భారత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాయి. ఎన్ని వాడినాము, ఏం జరిగిందని తెలవాలంటే ఒక పాకిస్తానీ వాడిని అడిగితే తెలుస్తది. ఎందుకంటే పాకిస్తాన్ మొత్తంలో ఉన్న ఎయిర్ బేస్లే 11 ఉంటే 11 నాశనమైనాయి. ఉగ్రవాద స్థావరాలు, ఈ స్థావరాల విషయంలో ఒకటి చెప్తా. మన ప్రపంచంలోనే భూమి మీద అత్యంత ధనిక దేశము, బలమైన దేశము అమెరికా మీద రెండు టవర్ల మీద దాడి చేస్తే, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వాళ్ళు దాడి చేస్తే వాడిని చంపడానికి 15 సంవత్సరాలు పట్టింది అమెరికాకు. మనకి ఎన్ని రోజులు పట్టింది? 20 నిమిషాలు. 15 రోజుల తర్వాతనే మనం వాని ఇంటిని కొట్టినాం. 14 మంది వాని ఫ్యామిలీ మొత్తం పోయింది. వాడు కూడా పోయేటోడు, మసూద్ అజహర్. వాడు తప్పించుకొని అక్కడి నుంచి పోయిండు. ప్రభుత్వం సహకరించింది కాబట్టి వాడు మిగిలిండు, కానీ లేకపోతే వాడు కూడా మిగిలాడు. మనం వాడు చంపడానికి వేరే వాళ్ళని పంపించింది, కానీ మనం నేరుగా వాని మీదకే పోయినాం. ప్రధాని ఇంటి పక్కనే బాంబు పేల్చినాం. ఇది మన Indian army capacity. ఇంకో విషయం ఏంటంటే, మనం చాలా తెలుసుకోవాల్సింది, మన తెలంగాణ బడ్జెట్ సుమారుగా 3 లక్షల కోట్ల పైన ఉంటది. కానీ ప్రస్తుత ప్రధాని గారు మన ఆర్మీ కానీ రక్షణ వ్యవస్థ కేటాయిస్తున్నది సుమారుగా 8 లక్షల కోట్లు. ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు రక్షణ వ్యవస్థకు అనేది.
भारत माता की जय!
అవుతున్నాక ఇంకొక సంఘటన ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ 26 మంది చనిపోయినప్పుడు కాలూరు దగ్గర ఒక సైనికుడు చనిపోయిండు. ఆ చిన్న బాబు వాడు, మనం ఆపరేషన్sindoor సక్సెస్ అయినాక వాళ్ళ భార్యను ఆ పిల్లాడిని అడిగితే ఆ పిల్లాడు చెప్తున్నాడు, భవిష్యత్తులో ఎవడన్నా భారతదేశం వైపు కానీ నరేంద్ర మోడీ వైపు కానీ ఇట్లా చూడాలంటే వానికి ఉచ్చబడుతుంది, అట్లా తీసుకున్నారు ఆపరేషన్sindoor అని చెప్తున్నారు. ఇంత చిన్న పిల్లానికి కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ శవాల మీద పూలేరుకునే బ్యాచ్ కి ఎందుకు అర్థమైతలేదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం చాలా కాలం నుంచి మన వెపన్స్ కానీ మన మిసైల్స్ కానీ తయారు చేస్తుంటే మనం మార్కెట్లో కొన్ని సబ్బులు ఏదైనా వస్తువు రిలీజ్ అయినా కూడా దాన్ని ఎప్పుడు మనం మంచి సబ్బు మంచి వస్తువు అని చెప్తామంటే దాన్ని వాడినాక. చాలా రోజుల నుంచి మన సైనికులు కానీ మన శాస్త్రవేత్తలు కానీ మన డిఫెన్స్ వ్యవస్థ తయారు చేసిన వెపన్స్ అగ్ని, పృథ్వీ, నాగ్, బ్రహ్మోస్ ఇట్లాంటి పెద్ద పెద్ద క్షిపణులను పరీక్ష మనం శాంపిల్ పరీక్ష చేసినాం. కానీ ఈ రోజు పాకిస్తాన్ చేసిన ఒక తప్పిదం కారణంగా ప్రత్యక్షంగానే ప్రపంచానికి మన వెపన్స్ పవర్ ఏందో చూపించినాం. కాబట్టి పాకిస్తాన్ F-14 America నుంచి కొన్న వెపన్, వాళ్ళు చాలా పెద్ద మిసైల్ అది, దాన్ని మన దేశం మీద ప్రయోగించడానికి పోతే మనం కూలగొట్టినాం. చైనా యొక్క వెపన్ వాడనీకి పోతే మిసైల్ ను భారత ఆర్మీ దాన్ని తుత్తునియలు చేసింది. కాబట్టి ఈ రోజు మార్కెట్ ఉంటుందా వాళ్ళ మిసైల్స్ కు? ప్రపంచంలోనే పెద్ద దేశాలు చైనా, అమెరికా, వాళ్ళ మిసైల్స్ ను మన ఇండియన్ ఆర్మీ మన సొంత భారతీయ టెక్నాలజీతో వాడిన బ్రహ్మోస్ గాని నాగు గాని మన శాటిలైట్స్ మ్యాప్ ద్వారా వాళ్ళ దేశంలో ఉన్న 9 ఉగ్రవాద స్థావరాలను కానీ 11 ఎయిర్ బేస్లను కానీ వాళ్ళ అణుస్థావరాలను కానీ ధ్వంసం చేసినాక ఇంకా కొద్దిమంది అంటుంటారు, ఎందుకు సడన్ గా మోడీ ఆగిండు, POK occupy చేసుకోవాలి కదా. అరే వాని కాళ్ళు లేవు, చేతులు లేవు, వాని జేబులో మసాలా లేదు, వాడు బిచ్చం అడుక్కుంటున్నాడు ఈ రోజు. వానికి తిననీకి తిండి లేదు, ఉండనీకి నీళ్లు లేవు, తాగనీకి నీళ్లు లేవు. వాని పరిస్థితి ఒక బిచ్చగాని పరిస్థితి అయింది. ఇప్పుడు ఆపరేషన్sindoor ఆగలే, కొంత గ్యాప్ వాడు అడుక్కుంటే ప్రపంచం కూడా అర్థం కావాలి. మనం పాకిస్తాన్ ప్రజలను ఇబ్బంది పెట్టాలి. ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో ఉగ్రవాదాన్ని మాత్రమే మనం కూకటి వేళ్లతో పెకిలిస్తామని చెప్పినాం. చాలా ముస్లిం దేశాలు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నిర్ణయాన్ని సమర్థిస్తా ఉన్నాయి. కానీ మన దేశంలో ఉండే కొద్ది మంది కుహనా మేధావులు ఇక్కడుండే, అందుకే మనం స్లోగన్స్ ఇస్తుంటే కూడా తమ్ముళ్ళు ఇస్తున్నారు, పాకిస్తాన్ ప్రేమికులారా అని. ఇక్కడ కూడా పాకిస్తాన్ ప్రేమికులు ఉన్నారు. ఫస్ట్ మనం చేయాల్సింది, మనం పోయి అన్న వాళ్ళు బార్డర్లో పోయి పోరాడొచ్చారు, కానీ మనం పోరాడాల్సింది మన మధ్య నుండే పాకిస్తాన్ వాళ్ళకు, పాకిస్తాన్ ప్రేమికులకు అందరూ తప్పు కాదు, కొద్ది మంది ఉన్నారు. అట్లాంటి వాళ్లకు, ఇట్లాంటి ప్రశ్నిస్తున్న బ్యాచ్ కి మనందరం కూడా ఒక్కసారి పాకిస్తాన్, మీకు ఆల్రెడీ లింక్ ఉంటాయి కదా, ఒక్కసారి పాకిస్తాన్ అడుగు, ఈ రోజు భారతదేశం అంటే ఉచ్చబడుతుందా లేదా అడగమని చెప్పాలి. మన మిసైల్స్ కెపాసిటీ ఈరోజు అమెరికా యొక్క డిఫెన్స్ వ్యవస్థ కానీ వాని ఆయుధ సామాగ్రిని కొనే పరిస్థితి అమెరికా కూడా లేకుండా పోయింది. మన యొక్క ఆయుధ సామాగ్రి కొనడానికి ప్రపంచ దేశాలు లైన్ కడతా ఉన్నాయి. కాబట్టి మనం మోడీ గారు చేసిన నిర్ణయంతో మన ఆయుధాలు పరీక్ష జరగడంతో ఈరోజు మనకు వ్యాపార రంగంలో అభివృద్ధి చెందడం, ఈ యుద్ధంతో మనం ఏం కోల్పోలే, పాకిస్తాన్ కోల్పోయింది. మనోళ్ళు చెప్తుంటారు బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయిన రోజు మన భారత ప్రభుత్వం సహకరించిందని. కానీ ఆ రోజు సహకరించడం కారణంగా మన 14,000 మంది సైనికులు చనిపోయారు. ఆ రోజు మనం వాళ్ళ మీద కోపంతో మన సైన్యాన్ని పంపిరండి, విడగొట్టినాం. కానీ ఈ రోజు మన సైన్యాన్ని పంపకుండానే బలూచిస్తాన్ ఏర్పడ్డదా లేదా? రేపు సింధు ప్రాంతం విడిపోవడానికి రెడీగా ఉందా లేదా? ఈరోజు పాకిస్తాన్ అనే దాన్ని భవిష్యత్తులో కూడా భారత్ జోలికి ఇట్లా కన్నెత్తి చూడాలంటే భయపడే స్థితికి తీసుకొచ్చారంటే దానికి కారణం బలమైన నాయకత్వం ఉండడమే, ఇలాంటి ప్రజల యొక్క అందరి ఆదరాభిమానాలు ఉండడమే. రాజకీయం ఏదున్నా జాతీయ సమస్య వచ్చినప్పుడు అందరూ స్పందిస్తున్నారు కాబట్టి మోడీ గారు అంత నిర్ణయం తీసుకుంటున్నారు. చాలా పార్టీలు అన్ని వాళ్ళ సొంత ఎజెండా ఎక్కడున్నా అందరూ కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. కాబట్టి మనం కూడా మన పెద్ద కొత్తపల్లి అభివృద్ధి విషయంలో కానీ, మన పెద్ద కొత్తపల్లి నుంచి మనం భారత ఆర్మీకి కానీ మనం చేయాల్సింది ఏంది అని అంటే, మన మధ్యలో ఉన్న దుష్ట శక్తులను కంట్రోల్ చేయాలి. మన మధ్యలో కూడా రోహింగ్యాలు ఉన్నారు చాలా ప్రాంతాల్లో. ఇప్పుడు నిన్న మనం చూసినాం, గుజరాత్ లో ఒక ప్రాంతంలో 8,500 కుటుంబాలు ఒక చోట మొత్తం వేసుకొని ఉంటే వాళ్ళందరినీ తరిమేసారు ఈరోజు. కాబట్టి మన మధ్యన కూడా ఈరోజు మనకు హాని చేస్తలేడు కదా అని, ఏదో మంచిగానే ఉన్నాడు కదా అని అనుకుంటున్నారు. ఏదో రోజు, ఎందుకంటే వానికి ఈ దేశంలో పుట్టలే, వాని మూలాలు ఈ దేశంలో లేవు. కాబట్టి వాడు ఏదో రోజు మన మీద యజమాయిషీ చెల్లిస్తాడు. ఏదో రోజు వాడే మనకు ఇప్పుడు పాకిస్తాన్ లో అక్కడే బార్డర్లోకి వచ్చి చంపినట్లే రేపు మనల్ని కూడా చంపుతాడు. కాబట్టి మన దగ్గర ఉన్న వాళ్ళని మనం గుర్తించి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించాలి. మనందరం కూడా మన మధ్య నుండే పాకిస్తాన్ ప్రేరేపిత భావజాలానికి ఇంప్రెస్ అయ్యే వ్యక్తులను కూడా మనం కూడా వాళ్ళ భావజాలానికి బుద్ధి చెప్పాలి. మనందరం కూడా అలర్ట్ గా ఉండాలి. మన ప్రాంత అభివృద్ధి కోసం కూడా మనందరం దేశభక్తితో కూడిన భవిష్యత్తు నిర్మాణం చేసుకోవాలని ఇట్లాంటి కార్యక్రమాలకు స్పందిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.